శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్త దర్శనము అధ్యాయం నాలుగు, అలర్క చరిత్ర. వారసత్వం. మోక్షమే సాక్షాత్తుగా కావాలంటే ఆ జీవికి తగినంత సంస్కారం ఉండాలి. అలా ఉంటే స్వామి సరాసరి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తారనడానికి ఉదాహరణగా ఇదివరకే అనేక కథలు చెప్పుకున్నాం. ప్రహ్లాదోద్ధారం, యదురాజోద్ధారం వంటివి. ఆ కథల్లో వారంతా సొంత సాధన వల్ల ఆ సంస్కారాన్ని పొందినవారే. కానీ సంస్కారాలనేవి కొన్ని మనకు జన్మతోనే వస్తాయి. సువర్ణాధ్యాయమానస్య సువర్ణత్వం చ నిశ్చితం అని పెద్దలంటారు. బంగారంలోంచి బంగారపు నగే వస్తుంది. మన సంస్కారాలే మన పిల్లలకి వెళతాయి. తల్లిదండ్రుల సంస్కారాలు ఉత్తమమైనవైతే వారికి పుట్టిన పిల్లవాడు తానొకప్పుడు చెడుదారి పట్టినా తల్లిదండ్రుల వల్ల సంప్రాప్తించిన సత్సంస్కారం వాడిని పట్టి గుంజి మంచిదారికి లాక్కు వస్తుంది. పరమేశ్వరుడు కూడా అలాంటి వారిని వారి తల్లిదండ్రుల మీద ఉన్న ప్రీతి చేత తప్పక ఉద్ధరిస్తాడు. అందుకనే కనీసం మన పిల్లల క్షేమం కోసమైనా మనం ధర్మశీలురమై ఉండాలని పెద్దలు చెబుతూ ఉంటారు. అలా సత్సంస్కారం కలవారిని దత్తస్వామి ఎలా ఆదరించి తరింపచేస్తాడో మనకు అలర్క చక్రవర్తి కథ చెబుతుంది. పూర్వం శత్రుజిత్తు అనే రాజు ఉండేవాడు. అతడు ధర్మాత్ముడై చాలా యజ్ఞ యాగాదులు చేసి దేవతలను సంతోషపెడుతూ న్యాయంగా ప్రజలను పాలిస్తూ మంచి రాజనే పేరు తెచ్చుకున్నాడు. అతనికి లేకలేక చేసిన బహువ్రతాలకు ఫలితంగా ఒక కొడుకు పుట్టాడు. ఋతుధ్వజుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచాడా పిల్లవాడిని. అతని ముద్దుకు తగ్గట్టే ఆ పిల్లవాడు బుద్ధిమంతుడై ఎదిగి వచ్చాడు. ఈడు వచ్చేసరికి ఋతుధ్వజుడు రూపంలో మన్మధుడిలాగా తయారయ్యాడు. బుద్ధిలో బృహస్పతి అని గురువులంతా మెచ్చుకున్నారు. అంత చిన్న వయసులోనే పరాక్రమంలో ఇతనికి చాలిన వాళ్ళు దేశంలోనే లేరని కీర్తి తెచ్చుకున్నాడు. ఇతని మంచితనాన్ని, వినయాన్ని, నిష్పక్షపాతాన్ని, సామర్థ్యాన్ని చూసి రాజ్యంలో జనులంతా అతను ఎప్పుడు రాజవుతాడా అని ఎదురు చూడసాగారు. ప్రస్తుత మహారాజు సమర్థుడైనా కూడా గుణాధిక్యం చేత ఇతని మీద ప్రజలకు అధికంగా ప్రీతిగా ఉండేది. శస్త్రాస్త్రాలలోనూ, శాస్త్రవాదాలలోనూ, కళా కౌశలంలోనూ, చతుర సంభాషణలోనూ అతను అసామాన్య ప్రజ్ఞ కలవాడవడం వల్ల అతని కీర్తి దేశంలోని నలుమూలలలోనే కాక ఇతర లోకాలకు కూడా పాకింది. ఆ సంగతి అతనెరుగడు. విద్యాభ్యాసం పూర్తయ్యాక నామమాత్రంగా యువరాజై ఏ బాధ్యతలు లేకుండా తోటి రాజకుమారులతో కలిసి అతను సరదాగా రోజులు గడపసాగాడు. శక్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, అందం ఉంది, వయస్సు ఉంది, ఉత్సాహం ఉంది. ఇంక అతనికేం లోటు? అన్నిటికీ మించి ధర్మబుద్ధి కూడా ఉంది కనుక మంచివారిని దగ్గరగా చేర్చుకుని వాళ్లతో సరదాగా కాలక్షేపం చేస్తున్నాడు యువరాజు. ఇలా ఉండగా ఆ రోజుల్లో నాగలోకాన్ని అశ్వతరుడనే నాగరాజు ఏలుతూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. వారు కూడా ఋతుధ్వజుడిలాగానే మంచి అందము, ధర్మబుద్ధి రెండూ ఉన్నవారు.
వారికి ఋతుధ్వజుడి కీర్తి చెవినపడి ఏ పూర్వజన్మ సంస్కారమో మరి అతనితో స్నేహం చెయ్యాలని ఉబలాటం బయలుదేరింది. అయితే మరి తాము నాగులమంటే తమతో అతను స్నేహం చేస్తాడో చెయ్యడో ఆ అనుమానంతో వాళ్ళు మాయా విద్యలు తెలిసిన వారు కనుక బ్రాహ్మణ యువకుల్లాగా రూపం మార్చుకుని భూలోకానికి వచ్చి మెల్లగా ఋతుధ్వజుడితో స్నేహం కలుపుకున్నారు. ఇతను కూడా వారి గుణ సంపత్తిని చూసి తగిన వారేలెమ్మని వాళ్లతో అధిక స్నేహంగా ఉండేవాడు. క్రమక్రమంగా వాళ్ల స్నేహం బలమైపోయి ఆ పిల్లలిద్దరూ ఎప్పుడు చూసినా ఋతుధ్వజుడితోనే కాలక్షేపం చేస్తూ ఉండేవారు. ఎప్పుడు ఏదో శాస్త్ర వినోదమో, కావ్య వినోదమో, క్రీడా వినోదమో, విహార వినోదమో ఏదో ఓ వినోదంతో కాలక్షేపం చేస్తూ వారిద్దరూ ఒక్కోసారి స్నాన భోజనాలు కూడా ఇక్కడే చేసి ఇక్కడే పడుకుంటూ ఉండేవారు. ఇలా కొంతకాలం గడిచింది. కాలం ఒక్కలాగా నడవనీయదు కదా జనాన్ని. అందులోనూ మహాపురుషుల జీవితాల్లో ఎప్పుడూ అనుకోని మార్పులే వస్తూ ఉంటాయి. ముని రక్షణ. ఒక రోజున శత్రుజిత్తు నిండు పేరోలగంలో ఉండగా గాలవుడనే మహర్షి వచ్చాడు. ఆయన వెంట ఒక అపూర్వమైన గుర్రం ఉంది. సముచిత పరస్పర మర్యాదలైనాక ఆ ముని ఇలా చెప్పాడు. మహారాజా, నేను మా ఆశ్రమంలో నా మానాన నే తపస్సు చేసుకుంటూ ఉంటే ఎవడో ఒక పాపిష్టి రాక్షసాధముడు వచ్చి ఆశ్రమమంతా చీకాకు చేసి నా తపస్సు పాడు చేస్తున్నాడు. చాలా రోజులుగా బహుశ్రమలు చేసి సాధించిన తపశ్శక్తిని వ్యయించి వాడికి శాపమివ్వటం ఇష్టం లేక, ఈ బాధలతో వేగలేక ఏమిరా ఇలాంటి చిక్కు వచ్చిందని దిక్కుతోచక దిగులుపడి ఆకాశంలోకి చూస్తూ నిలబడిపోయాను ఈరోజు. అప్పుడు నేను చూస్తుండగానే ఆకాశంలోంచి క్రిందికి దిగింది ఈ గుర్రం. వెంటనే అశరీరవాణి వినిపించింది. గాలవా, ఇది సూర్యభగవానుడు నిన్ను అనుగ్రహించి పంపిన కానుక. దీని పేరు కువలయము. సూర్యాశ్వాలకు ఎంత వేగము ఎంత శక్తి ఉన్నాయో దీనికి కూడా అంత వేగము శక్తి ఉన్నాయి. ఆకాశంలో గాని, జలంలో గాని, పర్వతాలలో గాని, పాతాళంలో గాని దీని గమనానికి భంగం లేదు. దీనిని తీసుకెళ్లి రాజకుమారుడు ఋతుధ్వజుడికి ఇయ్యి. అతను దీని సహాయంతో శత్రువులను సంహరిస్తాడు. ఇలా ఆకాశవాణి నీ పుత్రుడి పేరు చెప్పడం వల్ల మహారాజా నేను నీ దగ్గరకొచ్చాను. తుందిల మహాయోగి శిక్షణలో ధర్మం ఎరిగిన వాడివి నువ్వు. మునిజన రక్షణం రాజకర్తవ్యమని నీకు వేరే చెప్పవలసిన పనిలేదు. నీ ఆజ్ఞ అయితే శ్రీరామచంద్రుడు విశ్వామిత్ర రక్షణ చేసినట్టు నన్ను రక్షిస్తాడు నీ కొడుకు. ఇది దివ్యలోకాల నుంచి దిగివచ్చిన దివ్యాశ్వం. ఈ దివ్యాశ్వాన్ని అధిరోహించి శత్రుంజయుడు అవడం వల్ల నీ కొడుక్కి కువలయాశ్వుడనే బిరుదునామం వచ్చి కీర్తి దిగంతాలకు పాకుతుంది. ఆ మాటలు విని రాజు సంతోషపూర్వకంగా కొడుకును రప్పించి వీరితో వెళ్ళి వీరికి తపోవిఘ్నం చేస్తున్న దుష్టులను శిక్షించిరమ్మని ఆజ్ఞ ఇచ్చాడు. అప్పుడు ఋతుధ్వజుడు గాలవుడు చెప్పిన ప్రకారంగా ముందు ఆ కువలయాన్ని పూజించాడు. అప్పుడు అది సంతోషంతో నన్ను అధిరోహించు అన్నట్టు పెద్దగా సకిలించింది. దాని హేషాధ్వనిని బట్టి దాని అంతఃశక్తిని గ్రహించి అభినందిస్తూ ఋతుధ్వజుడు దాన్ని అధిరోహించి ముని సమేతుడై ఆశ్రమ పదానికి చేరాడు. అక్కడతను నిరంతరం అప్రమత్తుడై కొంతకాలం గడిపాడు.
చివరికో రోజున అడవి పంది రూపంలో ఆ రాక్షసుడు వచ్చి ఆశ్రమ ప్రాంతంలో గందరగోళం ప్రారంభించాడు. వచ్చింది రాక్షసుడని గ్రహించి ఋతుధ్వజుడు తటాలను ఒక అర్ధచంద్రాకార బాణాన్ని తీసి ఆ పందిని తీక్షణంగా కొట్టాడు. ఆ దెబ్బకు పంది గింగిరాలు తిరిగి నేలకు ఒరిగింది. కానీ అంతలోనే గుక్క తిప్పుకొని లేచి అంతులేని వేగంతో పారిపోసాగింది. ఆ పాడు రాక్షసుణ్ణి అలా పోనీరాదని చటుక్కున కువలయాన్ని అధిరోహించి వాణ్ణి వెంట తరిమాడు ఋతుధ్వజుడు. వాడు తనంత వేగంతోనూ వస్తున్న ఈ రాజకుమారుణ్ణి చూసి వీడెవడో మానవమాత్రుడిలాగా లేడని భయపడి ప్రాణాలు దక్కితే అదే చాలని భూమిలోకి సొరంగం చేసుకుని పాతాళలోకంలోకి పారిపోయాడు. అప్రతిహతమైన గమనం గల కువలయాన్ని అధిరోహించడం వల్ల క్షణాల్లో ఋతుధ్వజుడు కూడా పాతాళలోకంలోకి చేరాడు. పాతాళానికి కూడా వెన్నంటి వచ్చిన రాజకుమారుణ్ణి చూసి ఆ రాక్షసుడు గడగడా వణికిపోయాడు. అప్పటికి పరుగెత్తి పరుగెత్తి నోట నురుగులు కారుతున్నాయి. అలాగే పళ్ళు బిగబెట్టుకుని పరుగెత్తుతూ వాడొక రత్నమయమైన మహాసౌధంలోకి దూరి ఆ కొత్త లోకంలో భవనాల్ని వాటిని చూస్తూ వీడి గమనాన్ని ఋతుధ్వజుడు పసిగట్టే లోపల అంతర్ధానం అయిపోయాడు. అసలే క్రొత్త లోకం, అందులోనూ మనస్సుకు చాలా హడావిడిగా ఉంది. ఎటు చూసినా రత్నాల మేడలే తప్ప రాతి గోడలు, రాతి కట్టడాలు ఎక్కడా కనిపించడం లేదు. అనేక రంగుల రత్నకాంతులు వీధుల్లో ప్రసరించి కళ్ళు జిగేలుమంటున్నాయి. వీటిని మించి విచిత్ర దీపకాంతులు. ఇళ్లన్నీ దాదాపు ఒకే మాదిరిగా ఉన్నాయి కొత్తదనం వల్ల. అలా పరిస్థితి అంతా తికమకగా ఉండటంలో ఈ రాక్షసుడు ఫలానా భవనంలో దూరాడని గ్రహించాడు గాని అంతలో వాడు ఎటుపోయాడో గ్రహించలేకపోయాడు ఋతుధ్వజుడు. ఆ భవనం దగ్గరికి వెళ్ళి వాడెటుపోయాడా అని అటూ ఇటూ చూస్తూ ఉన్నంతలో అతనికి ఒక మధ్య వయస్కురాలైన స్త్రీ కనిపించింది. మనిషి సన్నగా పీలగా ఉంది, కానీ కళ్ళల్లో ఏదో కాంతి ఉంది. జుట్టు అక్కడక్కడా నెరసి ఉంది. నుదుట పెద్ద బొట్టు పెట్టుకుంది. ముఖం గంభీరంగా ఉంది. ఆభరణాలు మంచి విలువైనవే పెట్టుకుంది గాని కట్టుకున్న బట్టలు చాలా ముతగ్గా ఉన్నాయి. మొత్తం మీద ఆవిడికి శరీర పోషణ మీద అంత శ్రద్ధ లేదని ఆవిడ అలంకార పద్ధతి వల్ల సులభంగానే తెలుస్తోంది. ఆవిడ కూడా తనలాగే ఇటు అటు వెర్రి చూపులు చూస్తోంది. ఎవరినో వెతుకుతున్నట్టు, తనకి లోకమంతా కొత్త అయినట్టూను తన వంక మరీ చిత్రంగా చూస్తోంది. అందువల్ల ఆమెను అడిగితే ఏమైనా తెలుస్తుందేమోనని రాజకుమారుడు ఆమె దగ్గరగా వెళ్ళి, అమ్మా, ఎవరు నువ్వు? ఈ మందిరం ఎవరిది అన్నాడు. ఇంకా ఏదో కూడా అడుగుదామని అతని ఉద్దేశం. కానీ అప్పటిదాకా బాగానే ఉన్న ఆ మనిషి ఈ ప్రశ్న వినగానే మొహం పక్కకు తిప్పుకొని మారు మాటాడక విసవిసా మెట్లెక్కి మేడ మీదకి నడవడం సాగించింది. ఋతుధ్వజుడికి ఆశ్చర్యం వేసింది. ఇందులో ఏదో తిరకాసు ఉందనిపించింది. వాడు మాయమైపోయాడు. ఇన్ని భవనాలున్నా ఇంకో ప్రాణి సంచారం కనిపించటం లేదు. కనిపించిన మానవాకారం మాట్లాడకుండా పారిపోతోంది. ఇప్పుడు ఈవిణ్ణి వదిలిపెడితే లాభం లేదనుకుని రాజకుమారుడు కువలయాన్ని అధిరోహించి క్షణంలో ఆ మహాసౌధం చివరి అంతస్తుకి చేరాడు. చేరి పంచపాళిలో గుర్రాన్ని నిలిపి సాహసం వహించి అటూ ఇటూ చూసుకుంటూ ముందరి చావడిలోకి అడుగుపెట్టాడు. మదాలస.
చావట్లోకి అడుగు పెట్టేటప్పటికీ రాజకుమారుడి కళ్ళు జిగేలుమన్నట్లు అనిపించింది. ఎదురుగా ఒక సర్వాంగ సుందరి పూలపాన్పు మీద కూర్చుంది. ఆ గది బహు విశాలంగా అనేక రత్నాలంకారాలతో మణికుడ్యాలతో దేదీప్యమానంగా ఉంది. కానీ ఆ గదికి ఈ యువతి వల్ల వచ్చిన శోభ మరే అలంకారం వల్ల రాలేదనుకున్నాడు ఋతుధ్వజుడు. అడుగుల అలికిడికి తటాలున తల ఎత్తి చూసిందా యువతి. ఆ కళ్ళల్లో దీనత గూడు కట్టుకుని ఉండటం చూసి నివ్వెరబోయాడు రాజకుమారుడు. అతర్కితంగా సాక్షాత్కరించిన మన్మధుణ్ణి చూసి బిత్తరపోయింది యువతి. ఈ ఆమె అప్రయత్నంగానే పానుపు దిగి నిలబడి కళ్లతోనే చూపించింది ఒక ప్రక్కన రత్నాసనాన్ని. ఆ కళ్ల సోయగానికి పులకరించిన రాజకుమారుడు ఆ సత్కారానికే సంతోషించి ఆసనాన్ని అలక అలంకరించి అప్రతిభుడై ఆమె సౌందర్యాన్ని తిలకిస్తూ కూర్చుండిపోయాడు. ఆ అమ్మాయి కాంచీధామం, ఆ పైన ఆమె చనుకట్టు, తరువాత తలకట్టు, నుదుటి కస్తూరి బొట్టు, ఆమె నుంచున్న వయ్యారం, చూపులో తొంగి చూస్తున్న సింగారం ఒక్కటని ఏమిటి, ఆ పిల్లలోని అణువణువు ఒక మహాసౌందర్య నిధిగా అతనికి కనిపిస్తోంది. చూడగా చూడగా ఆమె ఏదో దివ్యలోకాలకు సంబంధించిందని తోస్తోంది. ఆమె అలంకరించుకున్న తీరు చూడగా ఏ గంధర్వరాజు కుటుంబంలోదో అయ్యుండాలని అనిపిస్తోంది. మనిషి పొంకం చూడగా అవివాహిత అనిపిస్తోంది. ఆ పిల్లకు కొత్తవాడు తననిలా చూస్తున్నాడని తెలుసు, కానీ స్త్రీ ప్రవృత్తి చాలా చిత్రమైంది. ఇష్టమైన వాడు ఎంత వెర్రిగా చూసినా ఇష్టంగానే ఉంటుంది ఆడదానికి. ఇప్పుడు ఈ పిల్ల తననా అందగాడు అంత ఆదరంగా చూస్తున్నందుకు పొంగిపోయింది. ఆ సంతోషం సిగ్గై ఆమె ఒంటి నిండా విరబూసింది. ఆ సిగ్గు పొంగెత్తి వచ్చిన సౌందర్యపు ఉప్పెనై ఆ యువకుణ్ణి ముంచివేసింది. మన్మధుడికి సమయాసమయాలుండవు. అతను వస్తే ఇతర భావాలకు చోటు లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి కళ్ళల్లో దైన్యం లేదు, సిగ్గు తప్ప. ఆ రాజకుమారుడి కళ్ళల్లో యుద్ధాభీలత లేదు, పారవస్యం తప్ప. మదనుడున్నంత మాత్రం చేత అదేమీ మహాపాపం కాదు. ఉదాత్తులైన పురుషులకు గాని స్త్రీలకు గాని ధర్మము, దయ, వివేకము, ఔచిత్యము, స్నేహము అన్నవి ప్రధానంగా ఉండి మదనుడు అప్రధానంగా ఉంటాడు. అలాంటి వ్యక్తుల మధ్యలో అంకురించిన ప్రేమ పవిత్రమై, దివ్యమై, ఆదర్శప్రాయమై కీర్తనీయం అవుతుంది. ఇతరమైనది రాక్షస జాబితాలోకి చేరుతుంది. ఉదాత్తతా శిఖరమైన ఋతుధ్వజుడు కొద్దిసేపట్లోనే తన్ను తాను సంభాళించుకున్నాడు. ఆ పిల్ల కన్య అనేది నిశ్చయమే అయినా తానంత లౌల్యం వహించడం అనుచితమని అతను గ్రహించాడు. కానీ పూర్వ సంస్కారం అన్నదొకటి ఉంది కదా, అది బలంగా గుంజుతోందతని మనస్సును ఆమె వైపుకు. అయినా అతడు స్థిరబుద్ధి కనుక ఆ మనస్సును నియమించి నిలిపి కర్తవ్యం ఆలోచించసాగాడు. ఆ యువతి కూడా ఇతని వంక సాదరంగా చూస్తూనే ఉంది ఇందాకటి నుంచి. కానీ ఆమెకు సిగ్గొకటి దిక్కుమాలిన శత్రువై కూర్చుంది.
చూస్తుంటే వద్దంటుందది, చూడకుంటే ఊరుకోది పాడు మనస్సు. ఆవతలికి పోదామంటుంది సిగ్గు, నిలబడమంటుంది మనస్సు. ఈ ఇరకాటంతో నలిగిపోతోంది ఆ సుకుమారి. ఇదిలా ఉండగా ఆమె కూడా ఉదాత్త వ్యక్తి అన అవటం వల్ల తన కర్తవ్యం ఏమిటో అన్న ఆలోచన ఒక ప్రక్క నుంచి చికాకు పరుస్తోంది ఆ సుందరాంగిని. అవును, ఆమెకున్న చిక్కులు అలాంటివి మరి. ఈ కలగా పులగపు భావావేశాలలో ఆమె ఏ నిశ్చయమూ చేసుకోలేక, తాను లోపలికి పోలేక, వచ్చిన వారిని మీరెవరిని పలకరించనైనా పలకరించక తల వంచుకుని క్రీగంట మాత్రం అతన్ని సాదరంగా చూస్తూ ఉండగా రెండు కన్నీటి బొట్లు అప్రయత్నంగా ఆమె చెక్కిళ్ల మీదికి జారినాయి. పద్మరాగపు పొడులు మేళవించి పోతపోసిన చంద్రకాంతమణి దర్పణాలని తానిప్పటి వరకు ముచ్చటపడుతున్న ఆ చిన్నదాని చెక్కిళ్ల మీద ఈ కన్నీటి చుక్కల అపశృతిని చూచి ఉలిక్కిపడ్డాడు రాజకుమారుడు. అతను వెనువెంటనే, సుందరి, నువ్వేదో కష్టంలో ఉన్నట్టుంది. నీ ఈ దైన్యానికి కారణమేమిటో చెప్పు. నా ప్రాణాలొడ్డైనా సరే నీకు సుఖం కలిగిస్తాను. సందేహించకుండా నాతో చెప్పు అన్నాడు. ఆ పిల్ల మాట్లాడలేదు. తాను మరీ అంత వ్యాపార సరళిలో మాట్లాడితే ఆ పిల్లేం చెబుతుంది కనుక మరో రకంగా అడిగి చూద్దాం అనుకున్నాడతను. మాట్లాడవేమి, ఇది నీ ఇల్లు కాదా? ఆ అమ్మాయి మళ్ళీ మాట్లాడలేదు. కానీ ఆమె నుంచున్న ధోరణిలో ఇది తనిల్లు కాదనే తెలుస్తోంది. మరైతే ఎవరిది? మళ్ళీ సమాధానం లేదు. మరి నువ్వెవరివి? మళ్ళీ సమాధానం లేదు. కానీ అంతలో తాను ఇందాక చూచిన నడివయసు స్త్రీ వచ్చింది. ఆవిడను చూచి యువతికి ముఖం వికసించి కుండలా అంటూ ఆమె ఆవిడ వెనక్కు చేరి నిలబడి ఆవిడ భుజాలను ఉయ్యారంగా పట్టుకుని అతని వంక ఓరచూపులు చూస్తూ ఏదో గుసగుసలాడింది. ఋతుధ్వజుడు తాను మౌనంగా కూర్చుండిపోయాడు. గుసగుసలైన తర్వాత ఆ కుండల ముందుకు వచ్చి రాజకుమారుడికి ఎదురుగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి, మహారాజా, మీకు స్వాగతం. మీకు మర్యాద సరిగా చేయలేకపోయాం, దాన్ని మన్నించండి అన్నది. మందహాసం చేసి పర్వాలేదని హస్తయ సంజ్ఞ చేశాడు రాజకుమారుడు. మళ్ళీ కుండలే మాట్లాడింది. అయ్యా, మీరెవ్వరు? గంధర్వుడివా, సిద్ధుడివా, సాధ్యుడివా, మమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చిన దేవతవా? అతను నవ్వి, నేనే దేవతనూ కాదు, అచ్చపు మనిషిని, శత్రుజిత్ చక్రవర్తి గారి కుమారుణ్ణి, ఋతుధ్వజుడు అంటారు నన్ను. అదలా ఉంచు, నువ్వెవరివి? ఈ సుందరి ఎవరు? ఈ భవనం ఎవరిది? మీరేదో ఆపదలో ఉన్నట్టు మాట్లాడుతున్నారు కదా, ఆ ఆపద ఏమిటి? అదీగాక నేనిందాక పలకరిస్తే పలక్కుండా పరిగెత్తావెందుచేత? ఉన్న విషయమంతా నాకు చెప్పండి. నేను మీకు మిత్రుణ్ణి, నమ్మండి. చెబితే నాకు చేతనైతే సహాయపడతాను, లేకపోతే మీ బాధనైనా పంచుకుంటాను అన్నాడు. అది విని కుండల మళ్లీ తన సఖివంక చూసింది. ఆమె అంగీకారంగా కనుసంజ్ఞ చేశాక ఇలా చెప్పింది. రాజకుమారా, మా కథంతా సంగ్రహంగా చెబుతాను వినండి. విశ్వావసువు అనే ఆయన గంధర్వరాజు. ఆయన మహోదాత్తుడు. ఆయన పుత్రిక ఈ సుందరి, పేరు మదాలస. చంద్రకేతువని ఒక క్రూర రాక్షసుడున్నాడు. పాతాళకేతువని వాడిని మించినవాడు వాడి కొడుకు. వాడిది ఈ ఇల్లు. ఆ దౌర్భాగ్యుడు ఈ పిల్లను చూసి కన్ను చెదిరి తన్ను వరించమన్నాడు. దైవీ సంపత్తుతో నిండిన ఈమె హృదయం ఆ క్రూర రాక్షసుణ్ణి వరించలేదు. దాంతో ఆ పాపాత్ముడు ఒకనాటి రాత్రి తమోమాయను ప్రయోగించి నిద్రలో ఉన్న ఈ సుందరిని చెలికెత్తను నన్ను రాజాంతఃపురంలోంచి దొంగచాటుగా ఎత్తుకొచ్చాడు పిరికి వెధవ. తీసుకొచ్చి ఈ పాతాళలోకంలో తనింట్లో దాచి ఉంచాడు. రోజు రోజు తన్ను పెళ్లాడమని ఈ పిల్లని ప్రాణాలు తోడుకు తింటున్నాడు. ప్రాణం పోయినా సరే వీడిని చేసుకోనంటుంది ఈ పిల్ల. చివరికి వాడు నిన్న తప్పతాగి వచ్చి ఎల్లుండి త్రయోదశి నాడు మంచి ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికి నిన్ను పెళ్లాడి తీరుతాను, ఎవడడ్డం వస్తాడో చూస్తానని నానా కారుకూతలు కూసిపోయాడు. వాడు మొండి శిఖండి, అన్నంత పని చేస్తాడు. ఆ భయంతో నిన్న విషం త్రాగి మరణిద్దామని ప్రయత్నించింది ఈ పిల్ల. అంతలో దైవానుగ్రహం వల్ల ఆకాశ మార్గాన పోతున్న కామధేనువు సాక్షాత్కరించి ఈమె నా ప్రయత్నం నుంచి మాన్పించి, వీడు నీకు భర్త కాడు, వీడు రేపు భూలోకంలోకి వెళ్ళినప్పుడు ఎవడు వీణ్ణి బాణంతో కొడతాడో వాడే నీకు భర్త అవుతాడు, అతడు మహోత్తముడు, ఆ శుభ సమయం దగ్గరకొచ్చింది కనుక ఇక భయపడకు అని ఓదార్చిపోయింది. ఆ ధైర్యంతో మళ్లీ నిమిషాలు లెక్క పెట్టుకుంటూ కాలక్షేపం చేస్తున్నాము. వీడి వాళ్ళ భూలోకానికి వెళ్ళాడని తెలిసి వాడి వార్తేమైనా తెలుస్తుందేమోనని అటూ ఇటూ చూస్తూ ఈ మేడ కింద నిలబడ్డాను. ఇంతలో వాడు పంది రూపంలో నురుగులు కక్కుకుంటూ పరిగెత్తుకొస్తున్నాడు. వీపులో బాణం గుచ్చుకొని ఉంది. వెనకాలే మీరు గుర్రం మీద వచ్చారు. వాడింతలో మాయమయ్యాడు. ఈ సంఘటనల వరుసను బట్టి కామధేనువు చెప్పిన మహోత్తమ వ్యక్తి మీరేనా అని మీ వంక నిదానించి చూశాను. ఈలోగా మీరేదో నన్ను ప్రశ్నించారు. సమాధానం చెప్పకపోతే మీరు నన్ను వెంబడించి వస్తారు కదా అని ఆశించి మర్యాద కాకపోయినా ముఖం తిప్పుకొని వచ్చేశాను. కానీ నేనొచ్చేలోగానే మీరు ఆకాశ మార్గాన ఈ ఏడంతస్తులు క్షణంలో గడిచి వచ్చేశారు. మీరు ఏ దేవతో కాకపోతే మీకు ఆకాశగమన శక్తి ఎలా వస్తుంది? అదలా ఉంచిన దేవతల్ని మించిన ఈ అద్భుత సౌందర్యం ఎలా వస్తుంది? ఇంతటి ధైర్య సాహసాలు ఎలా వస్తాయి? అయ్యా, మా కథంతా మీకు చెప్పాము. మైత్రీభావాన్ని పురస్కరించుకొని మీ సంగతి మాకు చెప్పి మమ్మల్ని సంతోషపరచండి. కుండల చెప్పిన కథంతా విని సాలోచనగా తలపంకించాడు రాజకుమారుడు. తరువాత మేఘ గంభీరమై సహజ సుకుమారమైన తన కంఠంలో ఠీవి పొంగుతూ ఉండగా అతడిలా అన్నాడు. కుండలా, చెప్పాను కదా, నేను మానవుణ్ణి. గాలవుడని మహనీయుడైన మహర్షి ఒక ఆయన ఉన్నాడు మా దేశంలో. ఆయన ఒక రాక్షసుడు బాధిస్తున్నాడంటే సూర్యప్రసాదితమైన దివ్యాశ్వాన్ని ఆ ముని వలననే స్వీకరించి అధిరోహించి ముని రక్షణకై వారి ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడ ఈ రాక్షసుడు, వీడి పేరు పాతాళకేతువనే కదా చెప్పావు, పంది రూపంలో గల్లంతు చేస్తూ ఉంటే అర్ధచంద్రబాణంతో కొట్టాను. దాంతో వీడు పరుగులంకించుకున్నాడు. ఈ దివ్యాశ్వానికి అవ్యాహతమైన గమనం ఉన్నది కనుక నేను వీడిని వెంబడించి ఈ లోకానికి వచ్చాను. ఆ తర్వాత కథ మీకు తెలిసిందే.
వివాహం. రాచరికపు గాంభీర్యంతోనూ కుదింపుతోనూ తన కథను వివరించి లోలోపల ఆలోచనలో పడి పైకి సన్నని మందస్మితం చేస్తూ ఉండిపోయాడు రాజకుమారుడు. ఈ కుండల ఈ పిల్లను పెళ్లి చేసుకోమని సూచిస్తోంది. లేకపోతే కామధేనువు చెప్పిన మాటలను అంత వాచ్యంగా తనకు చెప్పవలసిన పని లేదు. తన మనసు కూడా ఆ సుందరి వైపు గాఢంగా మొగ్గి ఉన్న మాట నిజమే. ఆ సుందరికి కామధేనువు మాట వల్లేగాక తన సౌందర్యం వల్ల కూడా తన మీద మనస్సు నిలిచిందనటానికి ఆమె చూపులే సాక్ష్యం. ఇలా పరస్పరానురాగం ఇక్కడ కుదిరి ఉంది. అదీగాక ఆమె సర్వవిధాలా తనకు తగినదన్న మాట కూడా నిజమే. ఏ విధమైన వంకా లేదు. కానీ తనకు తల్లిదండ్రులున్నారు, వారి ముద్దు ముచ్చటలున్నాయి, వారిని దైవాధికంగా ఆరాధించి తీరాలన్న ధర్మానుశాసనం ఉంది. అవన్నీ మరిచి ప్రేమే తల్లిదండ్రుల కన్నా పరమ పవిత్రమైనదని, పెళ్ళాం మీద ప్రేమే పరమేశ్వర స్వరూపమని మతి తప్పి యుగళగీతాలు పాడే అల్లరి చిల్లర యువకుడు కాదు ఋతుధ్వజుడు. లాలిత్యాన్ని ఔచిత్యాన్ని విడిచి కర్కశంగా ఉండే మోటువాడు కూడా కాదు. అందువల్ల ఈ ధర్మ సంకట స్థితిలో అతను జాగ్రత్తగా ఆలోచించవలసి వచ్చింది. అతనిలా ఆలోచనలా ఉండగా ఆ సుందరి మనస్థితి వేరుగా ఉంది. కామధేనువు చెప్పిన మాటలన్నీ సత్యమై ఈ వచ్చినవాడు ఆ చెప్పినవాడని రుజువై, ఆ చెప్పినవాడు తనకు నచ్చినవాడై వాడి ఎదురుగానే తన కథంతా కుండల చెప్పేసరికి తాను పెళ్లి కూతురు అతడు పెళ్లి కొడుకు అవటం ఆమె మనసులో ఖాయమైపోయి వల్లమాలిన సిగ్గు వచ్చి ఆమెను ముంచెత్తేసింది. దాంతో ఆమె అక్కడ నిలబడలేక లోపలికి పోబోయింది. కానీ కుండల ఆమె చేతి నొడిసిపట్టి నిలిపి, ఎంత బేలవే నా తల్లి, సిరిరామోకాల అడ్డం పెడతానంటేవేమిటి? ఇంత సాహసం చేసి మనల్ని రక్షించాలని ఆయన వస్తే ఆయన్ను గౌరవించి సత్కరించాల్సింది పోయి లోపలికి పోతానంటావేమిటి? ఆగు కొంచెం, నీ అదృష్టం పండింది. కామధేనువు చెప్పిన మాటలు ఫలిస్తున్నాయి, కొంచెం ఓపిక పట్టు. ఈ విధమైన మాటలతో సంభాళించి రాజకుమారుడు వంక తిరిగి, అయ్యా, ఆపదలు పోగొడతానన్నారు కదా, ఇదిగో ఈ మా చెల్లిని గుర్రం మీద ఎక్కించుకుని తీసుకెళ్ళండి చాలు అన్నది. ఆమె మాటల్లో రాచపడుచుల చెలికత్తెల్లో ఉండే విలాసంగాక పెద్దరికం స్పష్టంగా కనబడుతోంది. ఋతుధ్వజుడు అనుకోనంత సూటిగా వచ్చిన ఈ చిక్కుకు కొంచెం తటపటాయించాడు. అతని సంకోచాన్ని గ్రహించింది కుండల. ఆమె ఒక్క క్షణమాగి ఇలా అంది, రాజకుమారా, ఇది ఆపత్ సమయం. సమయం అంతగా లేదు. ఇది దాపరికాలకు పరస్పర మర్యాదలకు సమయం కాదు. అందులోనూ మీ వంటి సన్మిత్రుడి వద్ద దాపరికం అసలక్కర్లేదు. నిన్ను చూసిన మరుక్షణమే ఈ మా చెల్లి తన యవ్వనాన్ని నీకే ఉంకువ చేయాలని మన్మధుడానగా శపథం చేసింది. కామధేనువు మాటలు ఈమె కోరికనే బలపరుస్తున్నాయి. ఈమె గంధర్వ రాజపుత్రి, కన్య, వినయ వ్రతశీల, నీకు అన్ని విధాలా తగిన సంబంధం ఇది. గంధర్వ కన్యలకు గాంధర్వ వివాహం శాస్త్రసమ్మతమే, ఇందులో ఏమీ తప్పులేదు. కనుక బాబూ నా మాట విను. ఆమె మాటల్లో అనునయం దైన్యంతో కలిసి ఉంది. రాజకుమారుడది విని సన్నగా నవ్వి, మరి నేను మానవుణ్ణి కదా అని ఊరుకున్నాడు. అతని హృదయంలో ఆ సుందరి పట్ల ఉదయించి ఉన్న అనురాగావేశాన్ని కుండల ఇదివరకే గ్రహించింది.
కానీ మర్యాద కాదని బయట కనలేదు. ఇప్పుడు ఇతనిలోని నిగ్రహాన్ని, ధర్మదీక్షని చూసి ఆవిడ అబ్బురపడ్డది. లోలోపల ఆనందపడ్డది కూడా. పైకి మాత్రం వ్యవహార సరళిగానే మాట్లాడసాగింది. అయితే సమంత్రకమైన వివాహమే జరగాలని అభిప్రాయమా బాబు? అమ్మా, నేను తల్లిదండ్రుల స్వాధీనంలో ఉన్నవాడిని. వారి అనుమతి లేకుండా వివాహం చేసుకోవడం మానవధర్మమంటావా నువ్వు చెప్పు. ఓహో, అయితే పితృసములు కదా కులగురువులు. మరి మీ తుందిల యోగి గురుస్వాములు చెబితే సరిపోతుందా? ముందా మాటకు విస్తుపోయాడు రాజకుమారుడు. ఇదేమిటి, తుందిల యోగుల వారు ప్రక్క గదిలో కూర్చున్నట్లు మాట్లాడుతుంది? ఇదేమి ధైర్యం ఈవిడికి? అదీగాక తమ కులగురువులు తుందిల స్వామి అని ఈవిడికెలా తెలుసు? ఆశ్చర్యంలోంచి పూర్తిగా తేరుకోకుండానే అవునన్నట్లు తల ఊపేశాడు. తల ఊపాక ఆమెనేదో ప్రశ్నిద్దామనుకున్నాడు గాని అంతలోనే ఆ కుండల కళ్ళు గట్టిగా మూసుకుని స్థిరంగా నిలబడి ధ్యానం చేస్తున్న దానివలే కుండిపోయింది. ఆ నిలబడ్డ తీరు, ఆ ప్రాణవాయువుల చలనాలు, ఆ నాడుల కదలికలు గమనించి ఆమె ఎవరో యోగ విశారద అయ్యుండాలని గ్రహించాడు ఋతుధ్వజుడు. అతడికి మళ్ళీ ఆశ్చర్యమైంది. ఇందాక ఈమె కళ్ళల్లో కాంతి చూచినప్పుడే అనుమానం వచ్చింది. ఇదేమి విచిత్రం! శరీరంలో అణువణువున విలాసరసం రంగరించుకుని ఉన్న సుందరి ఈ మదాలస. వారి జాతి కూడా విలాస నిలయమైన గంధర్వజాతి. మరి ఈ యోగిని ఈ విలాసవతికి పరిచారిక ఎలా అయ్యింది? చివరికి వయసులో కూడా ఈ సుందరి కన్నా ఈమె చాలా పెద్దదే. మరి ఈ సేవకత్వానికి ఎందుకు ఒప్పుకున్నట్లు? ఆ సుందరి ఇంతటి యోగిని చేత ఎందుకు సేవ చేయించుకుంటున్నట్లు? ఈ మదాలస సుందరిలో కూడా గూఢమైన ఏదో ఒక మహాయోగం లేదు కదా? అతను ఇలా ఆలోచిస్తూ ఉండగానే ఎదురుగా తుందిల యోగి సాక్షాత్కరించాడు. ఆయన చేతుల్లో వైవాహిత ప్రయోగార్హమైన సామాగ్రి అంతా సిద్ధంగా ఉంది. ఆయన్ను చూస్తూనే లేచి పాదాభివందనం చేశాడు ఋతుధ్వజుడు. ఆయన ఓ ప్రక్క రాజకుమారుణ్ణి ఆశీర్వదిస్తూనే మరో ప్రక్క అగ్నిని ఉద్భవింపజేసి త్వరగా రావయ్యా పెళ్ళికొడుకా అన్నాడు. రాజకుమారుడు మారు మాట్లాడకుండా వివాహానికి సమ్మతించాడు. మదాలస ఋతుధ్వజుల వివాహం అగ్ని సాక్షికంగా మంత్రపూర్వకంగా తుందిల యోగుల ఆచార్యత్వంలో శాస్త్రానుసారంగా జరిగింది. వెంటనే మరో మాటకు అవకాశం ఇయ్యకుండా తుందిల యోగి అంతర్ధానమయ్యాడు. వివాహం కాగానే కుండల మదాలసను గుండెకు హత్తుకుని ఆశీర్వదించి ఆ తర్వాత వధూవరులిద్దరికీ ధర్మాలు చెప్పింది. బాబు, భార్యను ప్రీతితో భరించాలి తప్ప ఏ ఆపదలు రాకుండా రక్షించుకోవాలి. ఆవిడికి సంతోషం కలిగేలాగా మెలగాలి. భార్య అనుకూలంగా ఉంటేనే ధర్మార్థ కామాలు లభిస్తాయి భర్తకు. భార్య అనుకూల్యం లేకపోతే అందులో ఒక్కటి కూడా దక్కదు. దేవతా పూజ చెయ్యాలన్నా, అతిథుల్ని ఆరాధించాలన్నా, పితృదేవతల్ని అర్చించాలన్నా భార్య ప్రధాన సాధనం భర్తకి. ఈ విషయాన్ని భర్త ఎన్నడూ మర్చిపోరాదు. ఇక అమ్మాయి, భార్యకు మగని కంటే వేరే ధర్మమే లేదు. అర్ధకామాలు కూడా భార్యకు భర్తే. అతనికి నువ్వు సాధనానివి, నీకతనే పురుషార్థం. ఇది సనాతన ధర్మం. కనుక బాబు, దంపతులిద్దరూ పరస్పరం వసులై ఉండాలి. ఆ పరస్పర పరాధీనత్వంలో ఆనందపడాలి. ఆ ఆనందంలో మనసు లేకం కావాలి. బాబు, అలా మెగ మెలగండి.
చివరి చివరికి ఆమె కళ్ళు చెమర్చినవి. ఆమె మరొక్కసారి మదాలసను కౌగలించుకుని, తల్లి, నేనిక తపస్సుకు పోతాను, నాకు అనుమతి ఇయ్యి అని చెప్పి అశ్రునయనాలతో మదాలస తల పంకించగా అక్కడే అదృశ్యమైంది. వలచిన జగదేక సుందరి భార్యగా దక్కిన కొత్తల్లో భూమండల చక్రవర్తి అయిన వారికి ఎంత ఆనందంగా ఉంటుందో మనలాంటి సామాన్యులం ఊహించలేము. దాన్ని మానుషానందం అంటారు. ఇప్పుడు ఆ ఆనందంలో ఉన్నాడు ఋతుధ్వజుడు. ఆ ఉత్సాహంతోనే కొత్త భార్యకు చేయూతనిచ్చి తన కువలయం మీదికి ఎక్కించాడు. తరువాత తాను గుర్రం ఎక్కుతున్నంతలో భవనం చుట్టూ పెద్ద కోలాహలం వినిపించింది. విజయం. వీరిక్కడ అనురాగాల సందడిలో ఉండగా అక్కడ పాతాళకేతువు తన ప్రాణాల సంగతి ఆలోచించుకునే సందట్లో ఉన్నాడు. ఎలాగూ అంత దూరం తన్ను తరుముకొచ్చాడు గనుక ఆ ఋతుధ్వజుడు తన్ను ఇవాళ కాకపోతే రేపైనా వెదికి చంపుతాడు. అలాంటప్పుడు వీడు ఒంటరివాడుగా ఉన్నప్పుడే సైన్య సమేతంగా తాను పోయి చుట్టేస్తే వాడి పీడ శాశ్వతంగా విరగడైపోతుంది కదా అని ఆ రాక్షసుడు ఆలోచించాడు. రాక్షసులు ఇలా కాకపోతే మరెలా ఆలోచిస్తారు? అయితే తాను చావు దెబ్బ తిని ఉన్నాడు కనుక ఈ దశలో తను యుద్ధానికి అంతగా పనికిరాడు. అందుచేత వాడు తన తమ్ముడైన తాళకేతువు దగ్గరికి వెళ్ళి వాణ్ణి సహాయానికి రమ్మన్నాడు. వాడు వాడి సైన్యంతో సహా వచ్చాడు. వాడి సైన్యం వీడి సైన్యం కలిసి రెట్టింపైనాయి. మహాసంరంభంగా ఋతుధ్వజుణ్ణి పట్టాలని వచ్చారు అన్నదమ్ములిద్దరు. కొత్త పెళ్లి కొడుకు గుర్రం ఎక్కుతుండగా వినిపించిన కోలాహలం అదే. ఆ సేనావారాన్ని చూచి ఆ మహావీరుడు ఉత్సాహంతో పొంగిపోయాడు. జాగ్రత్తగా గుర్రం మీద కూర్చో, భయం లేదు అని భార్యకు ధైర్యం చెప్పి తన ధనుస్సును తీసుకుని నిర్భయంగా సేనకెదురు నడిచి తన బాణవర్షంతో సేననంతటినీ క్షణాలలో భస్మీపటలం చేసేశాడు. అతని లాఘవాన్ని, పరాక్రమాటోపాన్ని, అస్త్రవిద్యా పాటవాన్ని చూచి కుసుమకోమలంగా కనిపించే తన భర్తలో ఇంత పరాక్రమం ఎలా దాగి ఉన్నదా అని ఆశ్చర్యపడ్డది మదాలస. యముడికి సుందర రూపం ఎప్పుడొచ్చిందా అని వాపోయారు రాక్షస వీరులు. ఋతుధ్వజుడు సేనావారాన్ని చీకాకు చేసి తన దృష్టిని పాతాళకేతువు మీద కేంద్రీకరించాడు. పాపాత్ముడైన ఆ రాక్షసుణ్ణి అవలీలగా చంపి వాడికి సహాయం రాబోయిన వాడి తమ్ముడు తాళకేతువును చావగొట్టి వాడు మూర్ఛబోయి నేలను పడి ఉండగా నిరాయుధుణ్ణి కొట్టరాదని వదిలేశాడు. చావగా మిగిలిన సేన పలాయన మంత్రం పఠించింది. ఇక యుద్ధం చేసి ఎదిరించేవారెవ్వరూ లేకపోవటం వల్ల ఋతుధ్వజుడు విజయదర్పంతో భార్యతో కలిసి అశ్వాధిరోహణం చేసి పాతాళనగర వీధుల్లో ఊరేగింపులాగా ఠీవిగా సాగి వెళ్ళిపోయాడు. అతడు సరాసరి తన తండ్రి సన్నిధికి వెళ్ళి భార్యాసహితుడై తండ్రికి నమస్కరించాడు. తుందిల యోగి వల్ల కుమారుడి వివాహ వృత్తాంతాన్ని అంతకు ముందే విని కొడుకు కోడళ్లకై ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు విజయలక్ష్మిని గృహలక్ష్మిని కూడా వెంటబెట్టుకుని వచ్చిన కొడుకుని అధికంగా ఆదరించారు. జగదేక సుందరి అయిన కోడల్ని చూచి వారు మురిసిపోయారు. శత్రుజిత్తు మహావైభవంగా రాజ్యమంతా మహోత్సవాలు జరిపించాడు. ఋతుధ్వజుడి కీర్తి రాజ్యంలో బాగా వ్యాపించి నిజంగా జనులంతా అతన్ని కువలయాశ్వుడని పిలవసాగారు. మదాలస ఋతుధ్వజులు తమ ఇద్దరికీ ఒక ప్రత్యేక లోకమన్నట్లు చాలా కాలం ఇష్టోపభోగాల్లో క్రీడించారు. ఆ దంపతుల పరస్పర అనుకూల్యము, అనురాగము అనన్యమని అంతఃపురంలో వారంతా కీర్తిస్తూ ఉండేవారు. ఋతుధ్వజుడికి సహజంగానే తన మిత్రులతో క్రీడలు తగ్గిపోయినాయి. కానీ అతడు మిత్రుల్ని, మైత్రిని మాత్రం మర్చిపోలేదు. మర్యాద తెలిసిన వారవటం చేత, మిత్రుడి సుఖాన్ని కోరేవారవటం చేత వారే అతణ్ణి ఆటల్లోకి అంతగా రానీయక పరిహాసోక్తులతో అంతఃపురానికే పంపేసేవారు. అతడు తన విద్యుక్త ధర్మాలను కూడా మర్చిపోలేదు. మునిసేవనం వల్ల ఇంతటి అభ్యుదయం తన పుత్రుడికి కలిగిందన్న ప్రీతితో ఋష్యాశ్రమాల సౌకర్యాలను పర్యవేక్షించే బాధ్యతను యువరాజుకే అప్పచెప్పాడు శత్రుజిత్తు. కువలయాశ్వుడు కూడా మహర్షుల సందర్శన మహాభాగ్యం అబ్బుతుందనే ప్రీతితో ఆ పనిని ఉత్సాహంగా నిర్వర్తించేవాడు. తరచుగా ఏదో ఒక ఋష్యాశ్రమానికి వెళ్ళి రావటం అతనికి పరిపాటి అయిపోయింది. జై గురుదేవ దత్తకు జై.